నమస్తే, Z B nine news కి స్వాగతం. మారు పేర్లతో సింగరేణిలో విధులు నిర్వర్తించి రిటైర్‌మెంట్ తర్వాత వారి పిల్లలకు సంస్థల్లో ఉద్యోగాలు కల్పించాలని ప్లకార్డులతో నిరసన ప్రదర్శన చేపట్టారు. కార్మికుల మారు పేరు విజిలెన్స్ ఎంక్వైరీ పేరుతో యాజమాన్యం వారి వారసులకు ఉద్యోగాలు ఇవ్వడంతో జాప్యం చేస్తోందని కార్మిక సంఘాలతో కలిసి సింగరేణి ఆర్జీ వన్ జీఎం కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం ఇబ్బందులకు గురి చేయకుండా ఉద్యోగం కల్పించాలని కోరారు. ఇప్పటికే ఆర్థికంగా, మానసికంగా మా కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణిలో ఉద్యోగాలు వస్తాయని కార్యాలయాల చుట్టూ తిరిగిన అధికారులు స్పందించడం లేదని పేర్కొన్నారు. ఇప్పటికైనా తమ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
కారుణ్య నియామకాలు, కారుణ్య నియామకాలు, కారుణ్య నియామకాలు. We want justice. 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 We want justice.
సమస్యను వెంటనే, మారుపేర్ల సమస్యలను వెంటనే.
సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి, సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి.
మారుపేర్ల సమస్యతో డిపెండెంట్ కేసులు, విజిలెన్స్ డిపెండెంట్ కేసులు, విజిలెన్స్ డిపెండెంట్ కేసులు, కార్మికుల ఐక్యత. సమస్యను వెంటనే, మారుపేర్ల సమస్యను వెంటనే, డిపెండెంట్ ఐక్యత, డిపెండెంట్ ఐక్యత, డిపెండెంట్ ఐక్యత, డిపెండెంట్ ఐక్యత.
మారుపేరు సమస్యను వెంటనే సింగరేణి యాజమాన్యం త్వరగా స్పందించాలి. We want justice. We want justice. We want justice. We want justice.
మారుపేర్ల సమస్యను అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా దీన్ని పట్టించుకోవడం అనేది లేదు. ఈ దీనివల్ల చాలామంది కార్మిక కుటుంబాలు సఫర్ అవుతున్నటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. ఇప్పటికైనా యాజమాన్యం కానీ, తెలిసినటువంటి సంఘాలు కానీ ఈ యొక్క సమస్యను మరి ప్రభుత్వం దృష్టికి కానీ మరి యాజమాన్యం దృష్టికి కానీ తీసుకెళ్లి తక్షణమే పరిష్కరించి వీళ్ళ యొక్క ఉద్యోగాలు కాపాడాలని చెప్పి, తక్షణమే ఈ సమస్య పైన స్పందించాలని చెప్పి ఐఎఫ్టీగా తెలంగాణ గోదావరి బొగ్గుగని కార్మిక సంఘంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే చాలా కాలమైంది. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా అనేక హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన ఈ సమస్యను ఇప్పటి వరకు కూడా ఈ మరి ఏ ఏ ప్రభుత్వం కూడా దీన్ని పరిష్కరించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఆ ప్రభుత్వం కూడా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము ఈ ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవాళ మేము ఈ జిఎం ఆఫీస్ ముంగట నిరసన చేయడానికి కారణం ఏంటిదనంటే, ఎన్నో సంవత్సరాల నుంచి సింగరేణి వ్యాప్తంగా మారుపేరు విషయం పైన ఇవాళ కొన్ని వేల మంది ఇవాళ ఇది ఒక ఆర్జీవన్ నుంచి చూస్తున్నట్టు ఏది ఉంటే ఇవాళ ఇంతమంది మేము ఇవాళ ఆర్జీవన్ రోడ్ ఎక్కినటువంటి పరిస్థితి. ఇదే విధంగా చూసినట్టు ఏది ఉంటే సింగరేణి బొగ్గు కానీ అన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే కొన్ని వేల మంది ఇదే విధంగా మస్తు సమస్య ఇబ్బంది పడుతూ ఇవాళ మా తండ్రులు ఉద్యోగాలు చేసి మాకు ఇవాళ అప్లికేషన్ పెట్టినటువంటి రోజు నుంచి ఇవాటి వరకు కూడా మాకు నిద్రలేనటువంటి రోజులు, అన్నం తిన్నా కూడా మాకు తినటువంటి రోజులు మాకు ఇవాళ మా తండ్రి గారికి బీపీ, షుగర్లు ప్రతి ఒక్కటి వల్ల వాళ్ళకు వ్యాధులు వస్తున్నాయి. ఇవాళ ప్రతి ఒక్క యూనియన్ లీడర్లకు అన్ని విధాలుగా తెలిసినా కూడా వాళ్ళు కేవలం ఓన్లీ ఓటింగ్ రోజు వరకే, వాళ్ళు ఓట్ల వరకే, వాళ్ళ మేనిఫెస్టో వరకే ఇవాళ ఇవాళ మార్పేర్లో మేము క్లియరెన్స్ చేస్తామనేసి అని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో పెడుతున్నారు. దాని తర్వాత ఏదైతే మళ్ళీ ఓటింగ్ అయిపోయినాక ఇవాళ ఏదైతే వాళ్ళు గెలిచి వాళ్ళు ఏదైతే కుర్చీలో కూర్చుంటారో వాళ్ళ కుర్చీలకు మాత్రమే పరిమితం అవుతున్నారు. కానీ ఇవాళ మా సమస్యలను క్లియరెన్స్ చేయడానికి మాత్రం అవుతలేరు. ఆ రోజు అంతకుముందు చూసుకున్నట్టు ఏది ఉంటే టీబీజీకేఎస్ యూనియన్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా ఏదైతే అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఏమని అన్నారంటే వెంటనే మేము నా వారం రోజులలోనే సర్క్యులర్ విడుదల చేసుకొస్తాం మేము అనేసి అని చెప్పేసి ఆ రోజు రెండు వేల ఇరవై రెండులో ఒక ఒప్పందం జరిగింది. ఆర్ఎల్సీలో జాతి అన్ని జాతీయ సంఘాలు కలిసి అందరి సంతకాలు పెట్టినటువంటి రోజు రోజు అది. ఇవాళ రెండు వేల ఇరవై రెండు జరిగినప్పటి నుంచి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ ఆ ప్రభుత్వం అయిపోయింది, ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ భూపాలపల్లిలో ఒక వాయిస్ అవుట్ ఇచ్చారు. నన్ను ఇవాళ మీరు గెలిపి గెలిపించినట్టు ఏది ఉంటే ఇవాళ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలుగా ఇక్కడ ఏదైతే అన్ని నియోజకవర్గాలలో మీరు గెలిపించినట్టు ఏది ఉంటే, ఎంపీలను కూడా గెలిపించినట్టు ఏది ఉంటే వెంటనే నేను నేనే స్వయంగా మీకు మార్పేరు సర్క్యులర్ విడుదల చేస్తా అని ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట చెప్పారు. ఇవాళ వాళ్ళ ప్రభుత్వం గెలిచింది, ఇవాళ వాళ్ళకు మేము ఇవాళ సమస్య ఇబ్బంది పడుతున్నాం అనేసి వాళ్ళకి ప్రతి ఒక్కరు తెలుసు. ఇవాళ వాళ్ళు ఎందుకు ఇవాళ మళ్ళీ మాట్లాడట్లేదు? మమ్మల్ని ఇదే ఇదే విధంగా మమ్మల్ని రోడ్డు మీద ఇబ్బంది పాలు చేస్తారా? వెంటనే దీన్ని బలరాం సార్ గారితో మీరు మాట్లాడి సర్క్యులర్ విడుదల చేయాలనేసి కోరుకుంటున్నాం. ఈ నిరసనలో భాగంగా ఇవాళ మా మాతో పాటు ముందడుగు సిఐటియు మరియు ఐఎఫ్టియు అన్ని సంఘాలు కూడా ఇవాళ మాతోటి ముందడుగు సార్ మాట్లాడు.
పన్నెండు సంవత్సరాలుగా నలుగుతా ఉంది. ఈ సమస్య మీద గత ప్రభుత్వం ఎన్నికల ముందు పూర్తిగా వాగ్దానం చేసి మీ మారుపేర్ల సమస్యను పరిష్కారం చేస్తాం, మమ్మల్ని గెలిపియండి అని చెప్పేసి వాళ్ళు దాదాపు సింగరేణిలో పద్నాలుగు వేల మంది కార్మికుల డిపెండ్ ఈ యొక్క మారుపేర్ల సమస్యను ఎదుర్కొంటున్న కార్మికుల సమస్యల ఓట్లు వేయించుకున్న తర్వాత గెలిచిన తర్వాత కూడా అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు జారీ చేశారు. ఏది మారుపేర్లను సవరణ చేయమని చెప్పేసి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి నరసింహరావు గారికి కూడా చెప్పిన తర్వాత నరసింహరావు గారు కూడా కంపెనీకి సర్కులర్ పంపించారు. కంపెనీకి సర్కులర్ పంపించిన దాన్ని ఇప్పటి వరకు అమలు చేయకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటే మళ్ళీ అన్ని జాతీయ కార్మిక సంఘాలతో పాటు సింగరేణి వ్యాప్తంగా పెద్ద సమ్మె జరిగింది. ఆ సమ్మె వారికి కూడా చెప్పిన తర్వాత నరసింహరావు గారు కూడా కంపెనీకి సర్కులర్ పంపించారు. కంపెనీకి సర్కులర్ పంపించిన దాన్ని ఇప్పటి వరకు అమలు చేయకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటే మళ్ళీ అన్ని జాతీయ కార్మిక సంఘాలతో పాటు సింగరేణి వ్యాప్తంగా పెద్ద సమ్మె జరిగింది. ఆ సమ్మె సందర్భంగా మూడు రోజుల సమ్మె జరిగింది. ఆ మూడు రోజుల సమ్మె సందర్భంగా ఆర్ఎల్సీ దగ్గర ఒక అగ్రిమెంట్ చేశాం. పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై రెండులో ఒక సర్కులర్ ఒక అగ్రిమెంట్ చేశాం. అన్ని జాతీయ సంఘాలు ప్లస్ అప్పుడున్నటువంటి గెలిచిన సంఘంగా ఉన్న టీబీజీకేస్తో సహా అందరం కలిసి ఒక అగ్రిమెంట్ చేశాం. ఆ అగ్రిమెంట్లో మేము ఐదో పాయింట్గా క్లియర్గా రాసాం. అగ్రిమెంట్లో ఏమనంటే వీళ్ళ సమస్య గతంలోనే ఒప్పుకున్నది, మేనేజ్మెంట్ కూడా ఇస్తానని అన్నది, కానీ సర్కార్ జారీ చేయలేదు. ఇది తప్పకుండా చేయాలి, జారీ చేయాలని చేసే అన్ని యూనియన్లు పట్టుబట్టిన తర్వాత అగ్రిమెంట్లో కూడా క్లియర్గా డిప్యూటీ సిఎల్సి ముందు అగ్రిమెంట్ జరిగింది. ట్వెల్వ్ సి కింద అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్ ప్రకారము అప్పుడు ఉన్నటువంటి డిపెండెంట్స్కి ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో ఉద్యోగాల కోసం వాళ్ళకి తప్పకుండా అక్కడ గెజిట్ కానీ లేకపోతే అఫిడవిట్ కానీ ఏదన్నా ఈ డిపెండెంట్స్ ఆ పేర్లు ఈ పేరు ఆ పేరు ఒకటే అని చెప్పేసి కనుక పెడితే తప్పకుండా వాళ్ళకు ఉద్యోగం ఇస్తామని చెప్పేసి కూడా రాసుకోవడం జరిగింది. దీన్ని ఇప్పుడు కొంతమంది పక్కదారి పట్టిస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే క్లియర్గా అగ్రిమెంట్ చేశాం. అగ్రిమెంట్ చేసి కూడా ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతున్నా దాన్ని అమలు చేయకుండా తాత్సారం చేస్తా ఉన్నది ఈ యొక్క మేనేజ్మెంట్. మేనేజ్మెంటే ఈ యొక్క తాత్సారానికి కారణం. కాబట్టి ఇప్పుడు మేనేజ్మెంట్ వెంటనే స్పందించి ఈ సర్క్యులర్ను అమలు చేయాలని చెప్పేసి ఎన్నికల ముందు కూడా, మొన్న సింగరేణి ఎన్నికల ముందు కూడా మేము సిఐటియుగా గత అనేక సార్లు ప్రతి పోరాటం సందర్భంగా కూడా ఈ యొక్క డిపెండెంట్ అంశాన్ని, ఈ యొక్క మారు పేర్లను తప్పకుండా సవరణ చేయాలని చెప్పేసి వాళ్ళు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఉద్యోగాలు రాక ఒక పక్కన, ఇంకో పక్కన ఇంటి దగ్గర ఒక పేరు, ఇక్కడ ఒక పేరుండి ఆ మొత్తం పెన్షన్ రాక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ల్యాండ్స్ విషయంలో కావచ్చు, అనేక విషయాలలో ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా అమలు చేయాలని చెప్పేసి నిరంతరం పోరాటం చేస్తుంటే మొన్న ఎన్నికల సందర్భంగా కూడా అన్ని యూనియన్లు మొత్తం వాళ్ళ ఎజెండాలో మాకు ఓటేయండి, తప్పకుండా మీ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి ఇప్పుడు గెలిచిన గెలిచి తర్వాత ఎన్నికలు జరిగి దాదాపు ఇప్పటికి తొమ్మిది నెలలు అవుతా ఉంది. కానీ ఆ సమస్యని ఇప్పటివరకు పట్టించుకోలేదు. మొన్ననే గుర్తింపు పత్రం కూడా ఇచ్చారు. కానీ ఇప్పటికైనా ఈ యొక్క గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలుగా గెలిచినటువంటి ఏఐటీసీ, ఐఎన్టీయూసీ మేనేజ్మెంటు, అట్లాగే ఈ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. ఈ ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని తప్పకుండా వీళ్ళ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మేము కోరుతా ఉన్నాం. ఇది గనుక సమస్యను పరిష్కారం కాకపోతే సింగరేణి వ్యాప్తంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్జీ వన్ ఏరియానే కాదు, సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి డిపెండెంట్లు అందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున పోరాటం చేసైనా ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సాధించేంత వరకు ఊరుకునేమని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క మేనేజ్మెంట్ కానీ, ఇక గెలిచిన సంఘాలు కానీ, ఇక ప్రభుత్వం కానీ స్పందించి వెంటనే వీళ్ళ సమస్యను పరిష్కారం చేయాలని సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా ఈ యొక్క ప్రభుత్వాన్ని, వీళ్ళ మేనేజ్మెంట్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.